కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం చొల్లంగి గ్రామంలో ప్రభుత్వ భూములు సుమారు 57 ఎకరాలను 5 సొసైటీలకు ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ కొరకు గత కొన్నేళ్లుగా లీజుకు ఇచ్చి కొనసాగుతుండగా 2015 సంవత్సరంలో ప్రభుత్వ లీజు రెన్యువల్ అవ్వకపోవడంతో ఖాళీ భూములను ప్రభుత్వం పేదలకు ఇల్లు పట్టాలకు సిద్ధం చేసే క్రమంలో సొసైటీ సభ్యులు కోర్టును ఆశ్రయించడంతో నిలుపుదల చేయగా అధికార పార్టీ నాయకులు అండదండలతో చివరికి ఒప్పందానికి వచ్చి 22 ఎకరాలు ప్రభుత్వ అవసరాలకు గాను 34 ఎకరాలు సొసైటీ సభ్యులకు పట్టాలు ఇచ్చేందుకు డీల్ సెట్ చేసుకున్నారు. ఇప్పటి వరకు కథ ఇలా ఉండగా సడన్ ఎంట్రీ సర్పంచ్ తనయుడు వచ్చి పూర్వం నుండి గుడిసెలు వేసుకొని పశువుల పాకలను 150 ఎకరాల వ్యవసాయ భూమికి సంబంధించిన నీరు దిగే కాలువను సైతం కప్పెట్టేందుకు సిద్ధం అవ్వడంతో రైతులు కలెక్టర్ను ఆశ్రయించినట్లు మీడియాతో వెల్లడించారు. అధికారులు స్పందించి ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని రైతులు కోరుతున్నారు. తస్మాత్ జాగ్రత్త.
అధికార పార్టీ నాయకుల అండదండతో మరి సుమారుగా ప్రభుత్వ భూమి 70 ఎకరాల ప్రభుత్వ భూమిని మరి అన్యాక్రాంతం చేసే విధంగా మరి పూనుకుని వీరు ఎటువంటి అనుమతులు లేకుండా చెరువులు, అక్రమ చెరువులు తవ్వి మరి ఎప్పటి నుంచో ఉన్న రైతాంగానికి కూడా తూట్లు పొడుస్తున్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా చొల్లంగి గ్రామం వద్ద ఉన్నాం. మరి ఇక్కడ రైతులంతా కూడా ఆవేదన ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు అనేది నేరుగా వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పేరు ఎన్టీవీ భాగ్యరాజ్ అండి. మాది సల్లంగి గ్రామంలో ఉంటామండి. ఇది మేము చిన్నప్పటి నుంచి దూడ కాకుండా బతుకుతున్నామండి. ఇప్పుడు ఈనాడు నుంచి మేము పుట్టి కానించి కాలువలు ఉన్నాయండి. ఇప్పుడు కప్పెడేస్తాను అంటున్నారండి. మరి ఇప్పుడు మరి అలాంటప్పుడు మరి ఎలాగ ఇబ్బంది కదండి. మరి
ఈ భూములు ఎవరివండి?
గవర్నమెంట్దేనండి భూమి, గవర్నమెంట్దేనండి.
గవర్నమెంట్ ల్యాండ్.
గవర్నమెంట్ ముందు ఉప్మాలు కట్టుకోరండి. ఏ ఏళ్ళ సీతారామయ్య గారు ఈ ఇచ్చుకుంటే లీజుకి ఇచ్చుకుంటే 190 సంవత్సరాలు మాలు కట్టుకోరండి. ఇదంతా ఇక్కడ నుంచి సల్లంగట్టి దాకా అది మాలు తీసారండి. తీసి కాడి నుంచి మళ్ళీ చెరువులు వేసారండి. చెరువులు వేసారు, మళ్ళీ ఇలా మారిందండి.
మా వ్యవసాయం ఉంది ఇక్కడ. 150 ఎకరాలు రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ప్రభుత్వం భూమిని 70 ఎకరాలు స్వాధీనం చేసుకుని చెరువు తవ్వేసుకుంటున్నారు. అసలు దీనికి ఏముందంటే 150 ఎకరాల వాళ్ళకి నీ ఊటకాలం లేదు, మేము కప్పెట్టేస్తా ఉంటున్నారండి. ఈవేళ కొత్తది వచ్చింది కాదు, ప్రజలది ఎవరిదే కాదు ఇది. ప్రభుత్వ భూమిలోని ఊటకాలంలో కూడా కప్పెట్టే పరిస్థితి వచ్చింది. ఈ రైతులందరూ ఎక్కడికి పోవాలి, ఏం చేయాలి, ఎవరితో చెప్పుకోవాలి, ఎవడొచ్చి తీరుతాడు దీన్ని?
చెప్పండి.
మరి ప్రస్తుతం మరి మీరు అధికారులకు తెలియపరిచారండి?
అందరికీ తెలియపరిచేవాడి.
మరి వాళ్ళు ఏమని స్పందన ఏ విధంగా ఉందండి?
ఎవడో పట్టించుకున్నాడు ఎవడో లేడండి. వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే చేసుకుంటారు అంటుంటారు తప్పితే పలానా వాళ్ళు ఏమీ లేదండి.
అలా అంటే మనుషులు అలా
ఇక్కడ ఎన్ని రకాలుగా చేసినా కూడా ఏమీ పట్టించుకోలేదు ఎవడు.
జనం ఉన్నారండి, రావడం మానేశారండి. ఇంకా ఉన్నారండి జనం.
నాయుడు అండి, నా పేరు నాయుడు. ఇంకా ఇప్పటి నుంచే మేము పూర్వం నుంచి వ్యవసాయం చేస్తున్నాము. ఇక్కడ పూర్వం నుంచి వచ్చిన మురికాలు ఇప్పుడు వచ్చి కొత్త కొత్తగా వచ్చి ఎవరెవరు వస్తున్నారు, వచ్చి గవర్నమెంట్ ల్యాండ్ తవ్వేస్తుంది, చెరువులు చేస్తున్నారు. చెరువులు చేసి ఓటకాలు మాకు ఓటకాలు కూడా లేకుండా దాన్ని కూడా కప్పిడేస్తామని చెప్పి అన్నారు వాళ్ళు. ఇదంతా మాకు చొల్లం ప్రెసిడెంట్గా చేస్తానని తెలిసింది. వెనకాల ఉండి చొల్లం ప్రెసిడెంట్గా చేస్తున్నారని తెలిసింది మాకు. మా విజ్ఞప్తి కొంచెం మీరు అందరు మీ ద్వారా తెలియపరచాలని మేము మీకు మీడియాకి తెలియపరుస్తున్నాం. మేము మీ చెరువు చేసి గవర్నమెంట్ చెరువు చేసినా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు, మాకు మురికి నీరు పోవడానికి మా కాలువ కూడా ఉండకపోతే ఎలాగ మా చేలు కుళ్ళిపోతాయి, చెరువులన్నీ పాడు.
కాలువ ఉండాలి కదండి, ఊటకాలం లేకపోతే మళ్ళీ ఎలా చేయకుండా మనకి కాలువలో పెడితే ఇప్పుడు ఈ కాలువ లేకపోతే చేయని పని చేయమండి. ఊర్లో
మనకి ముగ్గు టైంలో ఏముంది,
ఉందండి గుండాలు ఫుల్ తోడేసేవారండి. అక్కడే సల్లంగేడు నుంచి ఇలా ఉండేదండి కాలువ.
చేలని కుళ్ళిపోయి నీరు పోకుండా కుళ్ళిపోతాయి మొత్తం.
ఇక్కడ నుంచి ఇలా తిరిగి వెళ్ళాలి కాకనీరు.
దీనికోసం మీరు మీడియా ద్వారా మీరు కూడా అందరికీ తెలియపరచాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఈ పని కదండి పండగ పోతే అప్పుడు ఇప్పుడు చక్కెర పండుగ.
చొల్లంగి గ్రామంలో సుమారు 57 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఆ ప్రభుత్వ భూమిని గతంలో అక్కడ ఒక 4 సొసైటీలకి ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఆక్వా డెవలప్మెంట్ నిమిత్తం లీజుకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు గతంలో చెరువులు తవ్వి గత 2015 వరకు, 2012-15 వరకు సాగు చేసినట్లుగా తెలిసింది. తర్వాత ఆ భూమి ప్రభుత్వ భూమి అవడం వలన వాళ్ళకి లీజ్ రెన్యువల్ అవ్వకపోవడం వలన రీసెంట్గా నవరత్నాలు పేదలందరికీ ఇళ్ళలో భాగంగా ఇళ్ల స్థలాల కొరకు ప్రపోజ్ చేయడం జరిగింది. ప్రపోజ్ చేసినప్పుడు ఆ లీజు గతంలో లీజ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఫిషర్మెన్ సొసైటీ అలాగే ఎస్సీ సొసైటీల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. ఆ స్టే హోల్డర్స్ ఎవరైతే లీజ్ హోల్డర్స్ సొసైటీ సభ్యులు ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడి వారికి ప్రభుత్వం ద్వారా పట్టాలు ఇవ్వడానికి, అలాగే కొంత భూమిని ప్రభుత్వ అవసరాల నిమిత్తం తీసుకోవడానికి వాళ్ళతో సంప్రదింపులు చేసి ఆ కోర్టు కేసుల్ని విత్డ్రా చేయించడం జరిగింది. ప్రస్తుతం ఆ భూమి మీద వాళ్ళకి కొంతమంది ప్రభుత్వ అవసరాలకి సుమారు 22 ఎకరాలు తీసుకోవడం, మిగిలిన 34 ఎకరాలు 5 సొసైటీలకి పట్టాలు ఇవ్వడానికి ప్రపోజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా జిల్లా కలెక్టర్ గారికి నివేదిక పంపించడం జరిగింది. ప్రాసెస్లో ఉంది.
వారికి ఏమైనా పట్టాలు ఏమైనా ఏర్పాటు చేశారు, ఇచ్చారు సార్?
ఇంకా ఇవ్వలేదండి.
ప్రస్తుతం ఇవ్వలేనప్పుడు మరి ప్రస్తుతం ఇప్పుడు చెరువులు తవ్వుతున్నారు సార్.
ఆల్రెడీ గతంలో చెరువులుగా ఉన్నాయి అవి. ఆ చెరువులు గతంలో ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఆక్వాకల్చర్ నిమిత్తం చెరువులు తవ్వి ఆక్వాకల్చర్ సాగు చేసేవారండి ఆ భూముల్లో. అవి గతంలో చెరువులు. ప్రస్తుతం ఇప్పుడు మేము ఏదైతే ఇళ్ల స్థలం తీసుకోవడానికి ప్రపోజ్ అప్పటి నుంచి చెరువులు ఆఫ్ చేసాం. ప్రస్తుతం ఇప్పుడు ప్రపోజ్ చేసాం. జిల్లా కలెక్టర్ గారు ఆమోదం అయిన తర్వాత పట్టాలు ఇవ్వడం జరుగుతుంది.
అక్కడ పట్టాలు మరి కరెక్ట్ అంటారా సార్? అక్కడ ఉన్న ప్రస్తుతం అయితే అక్కడ ముంపు కడ
అలాగే అక్కడ ఎవరైతే ఒక ఎంక్రోచర్ దూడలు కట్టుకొని ఉన్నాడో అతను జిల్లా కలెక్టర్ గారికి దరఖాస్తు చేశాడు. అతనికి కూడా అక్కడ పట్టా ఇవ్వడానికి ప్రపోజల్ పంపడం జరిగింది.
మరి సర్పంచ్ గారు వచ్చి కాలువలు కూడా కప్పెడతామని
సర్పంచ్ గారికి ప్రత్యేకించి సర్పంచ్ గారికి ఇండివిజువల్గా ఎటువంటి సంబంధం లేదండి. 5 సొసైటీలకు ఇవ్వడం జరిగింది. కాలువలు ఏమైనా ఉన్నట్లయితే కాలువల్ని కాలువలుగానే మేము ఉంచి ప్రపోజ్ చేయడం జరిగింది.
వాళ్ళు మీరు వాళ్ళ వ్యవసాయ నిమిత్తం ఇచ్చారు సార్, వాళ్ళకి ఆ డెవలప్మెంట్ చేసుకోమని ఇచ్చారండి. వాళ్ళు వేరే వాళ్ళు దళారులకు ఇవ్వచ్చు అంటారు కదండి ఆ భూమి.
దళాలకు ఇచ్చారా ఇవ్వలేదా అనేది ఇంకా తెలియదండి. మనం ఇంకా ప్రపోజల్ జిల్లా కలెక్టర్ గారికి పంపాం. జిల్లా కలెక్టర్ గారు అప్రూవల్ అయిన తర్వాత వారికి పట్టాలు ఇవ్వడం లేదు. ఇంకా పట్టాలు ఇచ్చిన తర్వాత అప్పుడు ఎవరికైనా ఇచ్చారా, మళ్ళీ వేరే వాళ్ళకి ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేశారా అనేది తర్వాత తెలుస్తుంది. ఇప్పుడైతే ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేశారా, లీజుకి ఇచ్చారా అనే వివరాలు అయితే మా దగ్గర ఏమీ లేవు. అది ఇంకా జరగదు కూడా.
ఓకే.